Hi friends, welcome to mydreamsworld. After 6 years. బామ్మ, నివిని చూసారా? ఇంకెక్కడ ఉంటుంది, ఆ తోడు దొంగలు ఇద్దరు బయటకు వెళ్ళి ఉంటారు. బయటకా? నివి ఐస్ క్రీమ్ అడిగింది. దీనికి ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోదు, రా నీవు చెప్తాను. ఏంటమ్మా, నా కొడుకు నీ కూతురు మళ్ళీ ఏదైనా వెధవ పని చేశారా? శివరాం నవ్వుతూ లోపలికి వస్తాడు. మళ్ళీ ఐస్ క్రీమ్ తినడానికి వెళ్ళారు. అదేంటి, నిన్ననేగా అంత గట్టిగా వార్నింగ్ ఇచ్చావు, అయినా వెళ్ళారా? అవును మావయ్యా. నా మనవరాల్ని వదిలేసి ముందు నీ మొగుడికి రెండు తగిలించు, అప్పుడే ఇది దారిలోకి వస్తుంది. ఐశ్వర్య నవ్వుతూ కిచెన్లోకి వెళ్తుంది. కాసేపటికి శక్తి పాపని తీసుకుని ఇంటికి వస్తాడు. డోర్ దగ్గరికి వచ్చి బయటి నుంచే అటు ఇటు చూస్తారు. డాడీ, అమ్మ కొడుతుందేమో. నేనున్నాను కదా, నేనుండగా నా బంగారు తల్లి మీద దెబ్బ పడనిస్తానా చెప్పు. నువ్వు సైలెంట్గా మీ అమ్మ చూడకుండా గదిలోకి వెళ్ళిపో. అలాగే డాడీ. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ ఎవరూ చూడకుండా గదిలోకి వెళ్ళిపోయింది. శక్తి రిలాక్స్గా ఊపిరి తీసుకుని కాసేపు బయటే నిలబడి ఉండిపోయాడు. ఐశ్వర్య కిచెన్ నుంచి బయటికి వచ్చేసరికి శక్తి లోపలికి వస్తూ కనిపించాడు. శక్తి, ఒంటరిగా వచ్చావు, నివి ఏది? నివి ఇంట్లోనే ఉంది కదా. ఏమంటున్నావు? ఇంట్లో ఉండడం ఏంటి, నీతో లేదా? లేదు ఐశ్వర్య, ఇక్కడ ఎక్కడో ఉంటుంది, సరిగ్గా చూడు. లేదు శక్తి, ఇల్లు మొత్తం వెతికాను, గదిలోనే ఉంటుంది, సరిగ్గా చూడు. కంగారుగా అక్కడి నుండి గదిలోకి వచ్చి చూస్తుంది. బెడ్ మీద కూర్చుని బొమ్మలతో ఆడుకుంటూ కనిపించడంతో రిలాక్స్గా ఊపిరి తీసుకుంటుంది. శక్తి లోపలికి వచ్చి ఐశ్వర్య పక్కనే నిలబడ్డాడు. చెప్పానా ఇక్కడే ఉంటుందని? అర్థమయ్యింది, ఇద్దరు కలిసి డ్రామాలు ఆడుతున్నారా? నిజం చెప్పు, ఎక్కడికి తీసుకువెళ్ళావు దాన్ని? నేనెక్కడికి వెళ్ళలేదు ఐషు, ఇక్కడే కూర్చుని ఆడుకుంటున్నా, నువ్వే సరిగ్గా చూసి ఉండవు. నివి, తెలివితేటలు ప్రదర్శించకు, ఇద్దరు కలిసి ఐస్ క్రీమ్ తినొచ్చారు కదా? లేదైషు. అబద్ధం చెప్పావంటే ఒక్కటిస్తా. ఇదేం బాలేదైషు, నిజం చెబితే కొడతావు ఓకే, అబద్ధం చెప్పినా కొడతావా నిన్ను? ఐశ్వర్య కోపంగా దగ్గరికి వచ్చేసరికి శక్తి ముందుకు వచ్చి నివిని ఎత్తుకుంటాడు. వదిలే ఐశ్వర్య, ఒక్క ఐస్ క్రీమ్ ఏం కాదు, ముందు నిన్ను అనాలి. దీనికి అస్తమాను జలుబు చేస్తుంది, ఇలా రోజు ఐస్ క్రీమ్ తింటే ఎలా చెప్పు? అయినా ఐస్ క్రీమ్ అంటే నీకెందుకే అంత ఇష్టం? ఎందుకంటే ఐస్ క్రీంలో నా ఐసు ఉంటుంది కదా. ఐశ్వర్య బుగ్గలు పట్టుకుని చెబుతుంది. ఐశ్వర్య నవ్వుతూ పాపని ఎత్తుకుని ముద్దు పెడుతుంది. నీకన్నీ మీ డాడీ బుద్ధులే వచ్చాయి, కోపంతో ఉన్న వాళ్ళని ఇట్టే కూల్ చేసేస్తావు. Thank you Aishu. అమ్మ అని పిలవమన్నానా? కానీ మీనా డార్లింగ్ నిన్ను ఐషు అనే పిలుస్తుంది కదా. అదిగో మళ్ళీ పెద్దవాళ్ళని అలా పేరు పెట్టి పిలవకూడదు. మీనా నాకు అక్క అంటే నీకు పెద్దమ్మ అవుతుంది. అయ్యో పిచ్చి ఐషు, నిన్నే అమ్మ అని పిలవను, ఇక పెద్దమ్మని ఎలా పిలుస్తాను చెప్పు.
మీనా నా డార్లింగ్ కదా, నీతో మాట్లాడడం చాలా కష్టం. శక్తి, దీని స్కూల్ అడ్మిషన్ సంగతి ఏమైంది? రేపు మంచి రోజు అంట, జాయిన్ చేసేయమన్నారు. స్కూల్కి వెళ్తే కానీ ఇది కుదురుగా ఉండదు. నివి నాలుక బయట పెట్టి వెక్కిరిస్తుంది. ఐశ్వర్య కోపంగా దగ్గరికి రావడంతో శక్తి వెనక్కి వెళ్ళి దాక్కుంటుంది. ఏయ్, నివిని కొట్టావంటే అస్సలు ఊరుకోను, పోయి నీ పని చూసుకో. శక్తి, నీ వల్లే అది మొండిగా తయారవుతుంది. రోజు రోజుకు దీని అల్లరి ఎక్కువైపోతుంది. చిన్నపిల్ల ఐశ్వర్య, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అల్లరి చేస్తుంది చెప్పు. అమ్మా ఐశ్వర్య, శక్తి అల్లరితో పోలిస్తే మన నివి చేసే అల్లరి చాలా తక్కువ. చిన్నప్పుడు వీడు చేసే అల్లరి భరించలేకే హాస్టల్లో వేసేశాడు మీ మావయ్య. కానీ 2 రోజులకే వాడిని భరించలేక ఇంటికి తీసుకువచ్చి వదిలేశారు. వాళ్ళ గొడవలో పడి స్టవ్ మీద కూర అలానే వదిలేశావు, మాడిపోతుంది, వెళ్ళి చూడు. అయ్యో, నిజంగానే మర్చిపోయాను బామ్మ. పరుగెత్తుకుంటూ కిచెన్లోకి వెళ్తుంది. శక్తి నవ్వుకుంటూ నివి వైపు చూస్తాడు. ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ కనిపించింది. ఏంటి నివి అంతలా ఆలోచిస్తున్నావు? రేపటి నుండి స్కూల్కి వెళ్ళిపోతే నేను ఐస్ క్రీమ్ ఎలా తినాలి డాడీ? ఓస్ అంతేనా, మీ అమ్మకి తెలియకుండా బ్యాగ్లో డబ్బులు పెడతాను, నువ్వు స్కూల్ దగ్గరే కొనుక్కుని తిను. పో డాడీ, నేను ఒంటరిగా ఎప్పుడైనా తిన్నానా? నీతో కలిసి తినాలనే కదా ఐషుతో తిట్లు కూడా తినేది. హో, అదే నీ ప్రాబ్లం. సరే, నేనే స్కూల్ దగ్గరికి వచ్చి నీతో ఐస్ క్రీమ్ తినిపిస్తాను, ఓకేనా? ఇప్పుడు ఓకే. ఐశ్వర్య రావడంతో ఇద్దరు సైలెంట్ అయిపోయారు. ఇద్దరిని అనుమానంగా చూస్తూ దగ్గరికి వస్తుంది. నాకు తెలియకుండా ఏం ప్లాన్ చేస్తున్నారు తండ్రి కూతుర్లు? ఏం లేదు ఐషు, రేపు స్కూల్కి వెళ్ళాలి కదా, దాని గురించే మాట్లాడుకుంటున్నాం కదా డాడీ? అవునవును, దాని గురించే. అక్కడ టీచర్స్ దగ్గర నుండి ఏమైనా కంప్లైంట్స్ రావాలి, అప్పుడు చెప్తాను నీ పని. రా, స్నానం చేయిస్తాను. నివి చెయ్యి పట్టుకుని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతుంది. కాసేపటి తర్వాత, త్వరగా రా నివి, నీ మీనా డార్లింగ్ దగ్గరికి వెళ్దాం. సరే డాడీ, తమ్ముడికి మంచి బొమ్మ కొనుక్కుని వెళ్దాం. ఐషుని అమ్మ అనవు, మీనాని పెద్దమ్మ అని పిలవవు, కానీ వాడిని తమ్ముడు అని మాత్రం పిలుస్తావు. చిన్న పిల్లాడు కదా. అవును, నువ్వు చాలా పెద్ద పిల్లవి కదా, మాట్లాడకుండా రా. బైక్ దిగి ఇంటి లోపలికి పరిగెడుతుంది నివి. శక్తి బైక్ పార్క్ చేసి బొమ్మలు తీసుకుని వెనకే లోపలికి వస్తాడు. మీనా హాల్లోనే కూర్చుని బాబుని ఆడిస్తుంది. Hi Meena darling. Hi Nivi, రా బంగారం, ఇప్పుడే తలుచుకున్నా నిన్ను, అంతలోనే వచ్చేశావు. మరి నివి అంటే ఏమనుకున్నావు? శక్తి నవ్వుతూ లోపలికి వచ్చి బొమ్మలన్నీ బాబు ముందు పెడతాడు. ఎందుకు శక్తి, ఇప్పటికే చాలా బొమ్మలు ఉన్నాయి, నన్నేం అడగొద్దు. నీ ఫ్రెండ్ కొంటావా చస్తావా అని కూర్చుంది, నన్నేం చేయమంటావు? మీనా నవ్వుతూ నివి వైపు చూస్తుంది. వీడెక్కడా? రేపు వీడి మొదటి పుట్టినరోజు కదా, ఆ హడావిడిలో తిరుగుతున్నాడు. అవును, నిన్ను కలవడానికి వస్తాను అన్నాడు, రాలేదా? లేదే.
ఎందుకు రాలేదురా? నేను వచ్చాను. బాలాజీ మాటలు విని వెనక్కి తిరిగి చూస్తాడు. నువ్వు నివిని తీసుకుని బయటికి వెళ్ళిపోయావని బామ్మ చెప్పింది. ఓ, అప్పుడు వచ్చావా? నివి ఐస్ క్రీమ్ అడిగితే తీసుకెళ్ళాను. సరేలే, ఏర్పాట్లు అన్నీ అయ్యాయా? మావయ్య గారు వద్దన్నా ఊరందరినీ పిలుస్తున్నారు శక్తి. అరే పిలువనివ్వు, ఈ ఇంటి వారసుడి ఫంక్షన్ అంటే ఆ మాత్రం ఉండాలి కదా. కరెక్ట్గా చెప్పావురా. నిన్నటి నుండి అనవసరపు ఖర్చు ఎందుకు అని ఒకటే గొడవ. నాన్న ఏదో ముచ్చట కొద్దీ చేస్తున్నాడు. నాది గొడవ కాదు, బాధ్యత. మీనా పిన్ని బాబాయ్కి వీడొక్కడే కదా, అందుకే వాళ్ళకి పిల్లలంటే చాలా ఇష్టం. ఇన్నాళ్ళకి ఈ ఇంటికి వారసుడు వచ్చాడు అన్న సంతోషంలో ఉన్నారు. వాళ్ళ సరదా ఎందుకు కాదనడం? సరే, నేనేమి అననులే. మంచిది శక్తి, రేపు ఉదయమే అందరూ ఇక్కడికి వచ్చేయండి. ముఖ్యంగా నివి, వీడు తనతోనే బాగా ఆడుకుంటాడు కదా. అలాగేలే. కూర్చో శక్తి, కాఫీ తీసుకువస్తాను. వద్దు మీనా, వచ్చే ముందు తాగాను. నివి, నువ్వు తమ్ముడిని ఆడిస్తూ ఉండు, ఇప్పుడే వస్తాం. సరే డాడీ. మీనాని బాలాజీని బయటికి రమ్మని సైగ చేసి శక్తి బయటికి వస్తాడు. కాసేపటికి ఇద్దరు శక్తి దగ్గరికి వస్తారు. అది కార్తిక్ గురించి మాట్లాడాలి. ఏమైంది వాడికి? రంజిత్ గారి గురించి నిజం తెలిసిన తర్వాత కార్తిక్ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయాడు. కోపం తగ్గిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతాడులే అనుకున్నా, కానీ వాడు ఇప్పటి వరకు ఇంటికి వెళ్ళనే లేదు. వాట్? ఏమంటున్నావు శక్తి? మరి కార్తిక్ ఎక్కడుంటున్నాడు? మొన్న పని మీద సిటీకి వెళ్ళినప్పుడు ఒక పెట్రోల్ బంక్లో కనిపించాడు. అడిగితే అక్కడే పని చేస్తున్నానని చెప్పాడు. ఏంటి అంత ఆస్తి పెట్టుకుని వాడికి అంత కర్మ ఏంటి? నాకు అదే బాధ అనిపించింది మీనా. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళడం ఇష్టం లేకపోతే నాతో రమ్మని కూడా అడిగాను, కానీ తను ఒప్పుకోలేదు. నీ గురించి ఐశ్వర్య గురించి అడిగాడు. పాపం వాళ్ళ నాన్న చేసిన తప్పుని సరిదిద్దలేక వాడు ఇలా కష్టపడుతున్నాడు. ఈ విషయం ఐశ్వర్యకి చెప్పావా? లేదు, తనకి కార్తిక్ అంటే చాలా ఇష్టం కదా, ఈ విషయం తెలిస్తే బాధపడుతుందని చెప్పలేదు. నువ్వైనా వాడికి నచ్చజెప్పి ఇంటికి పంపించు మీనా, నీ మాట ఖచ్చితంగా వింటాడు. సరే, రేపు ఫంక్షన్ కదా, ఎల్లుండి వెళ్దాం శక్తి. నివి పిలవడంతో ముగ్గురు లోపలికి వస్తారు. డాడీ, రేపు తమ్ముడి పుట్టినరోజు కదా, మరి నేను స్కూల్కి వెళ్ళిపోతే ఎలా? అవును కదా, సరే రేపు స్కూల్లో జాయిన్ చేసి తమ్ముడి దగ్గరికి తీసుకువచ్చేస్తాను, ఓకేనా? సరే సరే వెళ్దామా? అప్పుడేనా? నేను కాసేపు తమ్ముడితో ఆడుకుంటాను డాడీ. మీ అమ్మ ఎదురు చూస్తూ ఉంటుందిరా, రేపు వస్తాం కదా, సాయంత్రం వరకు ఆడుకోవచ్చు. సరే అయితే.
మరుసటి రోజు నివిని రెడీ చేస్తూ జాగ్రత్తలు చెబుతూ ఉంది ఐశ్వర్య. శక్తి పక్కనే కూర్చుని ఇద్దరిని చూస్తున్నాడు. గుర్తుపెట్టుకో నివి, టీచర్ని విసిగించకూడదు, ఎదురు ప్రశ్నలు వేయకూడదు, టీచర్ చెప్పినట్టే వినాలి. డాడీ వచ్చే వరకు స్కూల్ గేట్ దాటి బయటికి రాకూడదు, అర్థమైందా? అయ్యో ఐషు, నీకే అర్థం కావడం లేదు. ఉదయం నుంచి నువ్వు చెప్పిందే చెప్తున్నావు. శక్తి నవ్వుతూ దగ్గరికి వస్తాడు. ఐశ్వర్య, నువ్వు దాన్ని స్కూలుకు పంపిస్తున్నట్టు లేదు, అత్తారింటికి పంపిస్తున్నట్టు ఉంది. నా భయం నాది. భయం ఎందుకు, బస్సులోనే కదా, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను కదా. ఏమన్నావు అంటే అది జాగ్రత్తగా ఉంటాను అని చెబుతుంది. నివి, టైం అవుతుంది, రా వెళ్దాం. Okay, bye Aishu, bye granny, bye చిట్టి తల్లి, జాగ్రత్త. ఇక్కడ లాస్య ఫోన్ మాట్లాడుతూ ఎవరినో బ్రతిమాలడం గమనిస్తుంది మానస. ఫోన్ కట్ చేసి ఆలోచిస్తూ కనిపించడంతో దగ్గరికి వెళ్తుంది. ఏమైంది మామ్? ఏముంది, బిజినెస్ టెన్షన్. ఇప్పటికే చాలా లాస్లో కూరుకుపోయాం. ఏం చేయాలో అర్థం కావడం లేదు. అవును మామ్, డాడీ ఉంటే ఏదోలా మేనేజ్ చేసి ఉండేవాడు. ఆ మీనాక్షి ఐశ్వర్య కలిసి డాడీని జైలుకు పంపించి మనల్ని ఇలా నాశనం చేసేశారు. వాళ్ళు మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకెన్నాళ్ళు, త్వరలోనే మీ డాడీ రిలీజ్ అవుతాడు. ఆ తర్వాత వాళ్ళ సంతోషాలు కూడా శాశ్వతంగా లాక్ అయిపోతాయి. అది తర్వాత మామ్, డాడీని కలవడానికి వెళ్తాను అన్నావు, నేను కూడా వస్తాను మామ్. వద్దు మనసా, మీ డాడీ నిన్ను అక్కడికి తీసుకురావద్దని చెప్పారు. ప్లీజ్ మామ్, డాడీని చూడాలనిపిస్తుంది. చెప్పేది అర్థం చేసుకో. మేము ఏం చేసినా మీ గురించే కదా. నీ తమ్ముడు ఎలాగో అర్థం చేసుకోకుండా వెళ్ళిపోయాడు. కనీసం నువ్వైనా నా మాట విను. సరేలే. రంజిత్ ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నాను. మానస ఎలా ఉంది? మిమ్మల్ని చూడాలని గొడవ చేసింది, నచ్చజెప్పి వచ్చాను. ఇంకొద్ది రోజులే, ఆ తర్వాత ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి తిరిగి ఇచ్చేస్తాను. అవును, మానసకి ఏదో పెళ్లి సంబంధం వచ్చింది అన్నావు, ఏమైంది? మీరు జైల్లో ఉన్న విషయం తెలిసి వాళ్ళు సంబంధం క్యాన్సిల్ చేసుకున్నారు రంజిత్. అది కాక మన బిజినెస్ కూడా అంతంత మాత్రం ఉంది కదా. రంజిత్ మౌనంగా ఉండిపోయాడు. బిజినెస్ కూడా చాలా లాస్లో ఉంది రంజిత్. షేర్ హోల్డర్స్ అందరూ వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ తిరిగి ఇవ్వమంటున్నారు. కంపెనీ రూల్ ప్రకారం అది కుదరదు అని చెప్పు. ఈ లాస్ని ఎలా కవర్ చేయాలో ఆలోచిద్దాం. ఒక్కటి మాత్రం నిజం రంజిత్, ఐశ్వర్యతో పాటు మన ఐశ్వర్యం కూడా మనల్ని వదిలి వెళ్ళిపోయింది. తను ఇంట్లో ఉన్నప్పుడు ఆస్తి రెట్టింపైంది. ఇల్లు వదిలి వెళ్ళిపోయాక ఆ ఆస్తి తరిగిపోవడం స్టార్ట్ అయింది. ఇది ఇలానే కొనసాగితే మనం రోడ్డున పడడం ఖాయం. భయపడకు లాస్య, నేను చూసుకుంటాను. నువ్వు ఇంటికి వెళ్ళు.
ఇక్కడ శక్తి, ఏంటి నివిని తీసుకొచ్చేసావు? అంటే ఇవాళ జాయిన్ చేసుకోవడం కుదరదని చెప్పారు, అందుకే తీసుకొచ్చేశాను. ఐశ్వర్య అనుమానంగా చూస్తూ నిలబడింది. నివి, మీ అమ్మకి డౌట్ వచ్చినట్టుంది, జాగ్రత్తగా మేనేజ్ చెయ్యి. ఏంటి మీ గుసగుసలు? నిజంగానే జాయిన్ చేసుకోను అని చెప్పారా, లేక తమ్ముడి దగ్గరికి వెళ్ళాలి అని స్కూల్కి వెళ్లకుండా వచ్చేసారా? అయ్యో లేదు ఐషు, నిజంగా వాళ్ళే జాయిన్ చేసుకోను అన్నారు. సరే లోపలికి రండి, ఎలాగో స్కూల్ లేదు కదా, నేను తమ్ముడి దగ్గరికి వెళ్తాను. ఓ అదా సంగతి. ఐషు ప్లీజ్. సరే వాళ్ళందరూ ఫంక్షన్ హడావిడిలో ఉన్నారు, నువ్వేం అల్లరి చేయకు. శక్తి నవ్వుతూ బైక్ స్టార్ట్ చేసి బాలాజీ ఇంటి వైపు వెళ్ళిపోయాడు. ఐశ్వర్య నవ్వుకుంటూ లోపలికి వచ్చి బామ్మ పక్కనే కూర్చుంది. దీనికి తమ్ముడుంటే ఎంత ఇష్టమో కదా, నాకు తెలిసి వీళ్ళు స్కూల్కి వెళ్ళుండరు. ఐశ్వర్య నవ్వుతూ బామ్మ వైపు చూస్తుంది. రక్త సంబంధం అంటే అదే మరి. బామ్మ మాటలకి కార్తిక్ గుర్తుకొస్తాడు ఐశ్వర్యకి. కార్తిక్ ఎలా ఉన్నాడో, డాడీని జైలుకు పంపించానని కోపంలో ఉండి ఉంటాడు. అందుకే ఈ నేళ్ళు అయినా ఒక్కసారి కూడా నన్ను చూడ్డానికి రాలేదు, ఫోన్ కూడా చేయలేదు. ఐశ్వర్య ఏమైంది? ఏం లేదు బామ్మ. నీ తమ్ముడు గుర్తుకు వచ్చాడా? ఇంట్లో వాడొక్కడే నా గురించి ఆలోచించేవాడు, కేర్ తీసుకునేవాడు. ఇప్పుడు వాడు కూడా నా గురించి పట్టించుకోవడం మానేశాడు. అలా ఎందుకు అనుకుంటున్నావు? ఇంకేదైనా కారణం ఉండొచ్చు కదా. ఏమో బామ్మ, కానీ వాడు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి. ఆ రోజు సాయంత్రం ఐశ్వర్యని తీసుకుని బాలాజీ ఇంటికి వస్తాడు శక్తి. ఇల్లంతా అలంకరణతో మెరిసిపోతూ ఉంది. ఐశ్వర్య నవ్వుతూ మీనా దగ్గరికి వస్తుంది. ఏంటి ఇప్పుడా వచ్చేది? నీ ఫ్రెండ్ ఉదయమే వచ్చేసింది కదా, ఇక నేనొచ్చి ఏం చెయ్యాలి చెప్పు. అది నిజమేలే. అబ్బాయిని అస్సలు వదలడం లేదు నివి. ఇంటికి ఎక్కడ వీళ్ళు? లోపల ఉన్నారు, వెళ్ళు. బంధువులు అందరూ రావడంతో ఇల్లంతా కోలాహలంగా ఉంది. అక్కడ హడావిడి మొత్తం నివిదే. ఆడుతూ పాడుతూ అందరినీ ఆకట్టుకుంటుంది. శక్తి, ఐశ్వర్య తనని చూసి నవ్వుకుంటున్నారు. కేక్ కటింగ్ పూర్తయిన తర్వాత బంధువులు అందరూ అభయ్ని ఆశీర్వదిస్తున్నారు. నివి స్కూల్ టీచర్ కనిపించడంతో ఐశ్వర్య ఆవిడ దగ్గరికి వస్తుంది. హాయ్ ఐశ్వర్య గారు, ఇవాళ మీ పాపను జాయిన్ చేస్తానని చెప్పారు, తీసుకురాలేదే? అదేంటి, మా హస్బెండ్ తీసుకువస్తే ఇవాళ జాయిన్ చేసుకోను అని అన్నారట. ఏంటి, మీ వారు అసలు స్కూల్కి రానే లేదు. ఏమంటున్నారు? అవును ఐశ్వర్య గారు. సరే, మంచి రోజు చూసుకుని తీసుకురండి. అలాగే. ఐశ్వర్య కోపంగా శక్తి దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడుతుంది. ఏంటి ఐశ్వర్య, నువ్వు నిజంగానే నివిని స్కూల్కి తీసుకువెళ్ళావా? ఇదేంటి ఇలా అడుగుతుంది మనసులోనే అనుకుంటూ పక్కకి తిరిగేసరికి టీచర్ కనిపిస్తుంది. చచ్చాను, ఈవిడ కూడా ఫంక్షన్కి వచ్చిందా? ఇప్పుడు ఎలా మేనేజ్ చేయాలి? శక్తి, ఆకతాయిగా కాదు, ఒక బాధ్యత గల తండ్రిగా ఆలోచించు. ఇప్పుడు ఏమైంది చెప్పు.
పిల్లల చిన్న చిన్న సరదాలని మనమే తీర్చాలి. అది కాదు ఐశ్వర్య, తనింకా చిన్నపిల్ల, నువ్వేం కంగారు పడకు. నివిని నేను చూసుకుంటాను. చాలా బాగా చూసుకుంటున్నావు. చాలు, నా మాట అస్సలు పట్టించుకోవడం లేదు మీరిద్దరూ. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. ఐషు, శక్తి పిలుస్తున్నా వినిపించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. శక్తి నవ్వుకుంటూ నివి వైపు చూస్తాడు. తను ఏంటని సైగ చేయడంతో ఏమీ లేదని సైగ చేస్తాడు. పార్టీ అయిన తర్వాత ఇంటికి వచ్చేస్తారు. ఐశ్వర్య ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా బెడ్ మీద పడుకుంటుంది. డాడీ, ఐషుకి కోపం వచ్చినట్టుంది. నేను చూసుకుంటానులే, నువ్వు గ్రాని దగ్గరికి వెళ్ళి ఆడుకో. Okay daddy. పాప అక్కడి నుండి వెళ్ళిన తర్వాత నవ్వుతూ బెడ్ మీద కూర్చుని భుజం మీద చెయ్యి వేస్తాడు. కోపంగా విడిపించుకుంటుంది. ఇప్పుడు ఏమైందని అంత కోపం? మీరిద్దరూ ఒకటైపోయి నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నారు. అయినా నా మీద నీకు ప్రేమ తగ్గింది, అందుకే నా మాట వినడం లేదు. శక్తి నవ్వుకుంటూ పక్కనే పడుకుని తన్ని గట్టిగా హత్తుకుంటాడు. పిచ్చి మొహమా, అలా ఎందుకు అనుకుంటున్నావు? పిల్లల్ని కంట్రోల్ చేయాలని చూస్తే వాళ్ళు ఇంకా మొండిగా తయారవుతారు. అందుకే అప్పుడప్పుడు వాళ్ళ చిన్న చిన్న కోరికలు మనం తీర్చాలి. అప్పుడే మనం ఏం చెప్పినా ప్రేమగా చేస్తారు. అర్థమైందా? ఏమో, అది ఎక్కడ మొండిగా తయారవుతుందో అని నా భయం. నేనున్నాను కదా, ప్లీజ్ నువ్వు ఆ బ్యాడ్ మూడ్ నుంచి బయటికి రా. నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటి? రేపు మనం ఒక చోటికి వెళ్ళాలి. ఎక్కడికి? సర్ప్రైజ్. ఎక్కడికి అని అడగొద్దు. నవ్వుతూ వెనక్కి తిరిగి శక్తిని హత్తుకుంటుంది. శక్తి తన కళ్ళలోకి చూస్తూ కిస్ చేయబోతుండగా నివి మాటలు వినిపించడంతో ఇద్దరు దూరంగా జరుగుతారు. నివి నవ్వుతూ దగ్గరికి వస్తుంది. కోపం తగ్గిందా ఐషు? నా నివి మీద నాకెందుకు కోపం చెప్పు. నువ్వు కిలాడివి డాడీ. ఐషు ఎంత కోపంగా ఉన్నా సరే వెంటనే కూల్ చేసేస్తావు. నీ సీక్రెట్ ఏంటి డాడీ? సీక్రెట్ కదా, చెప్పకూడదు. సరే, చాలా లేట్ అయింది, పడుకోండి. నివిని మధ్యలో పడుకోబెట్టి చెరోవైపు పడుకున్నారు. కబుర్లు చెప్తూనే పాప నిద్రలోకి జారుకుంటుంది. ఇలా సంతోషంగా ఉన్న వీళ్ళ జీవితాలలో రంజిత్ మళ్ళీ ఏదైనా అలజడి సృష్టిస్తాడా? తర్వాతి భాగంలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు ఈ నవల నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.